నిన్ను చూడగానే గుండె గిలిగింత, నీతో మాట్లాడగానే ప్రాణంలో చిలికింత, నీ నవ్వు నా కలల శృంగారం, నీ చూపే నా ప్రేమవనం, నీ పేరే నా పలుకుల్లో పూసిన పద్యం, నీ తోడే నా జీవితానికి అర్థం. ఈ హృదయం నీదే అని చెప్పాలని, ఈ ప్రాణం నీ వెంట నడవాలని, నీ కన్నులు నక్షత్రాల్లా మెరిసినా నా వైపు ఒక్కసారి చూసినా ఈ మౌనానికి నీ మాటే మధురమైన ముగింపు గీతం, నీ కోసం పరితపించే ప్రేమికుడి ఓ ప్రేమగానం. ఓ ప్రేమ, నాలో నువ్వే వెలుగుగా, నా జీవితం నీవే కాంతిగా, నీ చేతిలో నా హృదయం పెడుతున్నా, నా ప్రేయసి నన్ను నీవాడివిగా అంగీకరిస్తావా? ఆహా, ఈ కవిత వింటే ఖచ్చితంగా మీ మనసుకు నచ్చిన అమ్మాయికి ప్రపోజ్ చేస్తే పడకుండా ఉంటుందా? ఈ ప్రపోజ్ డే రోజు రెడ్ రోజ్ ఇచ్చి ఈ కవిత చెప్తే చాలు, ఇంకేం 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 కావాలి అనే సాంగ్ బ్యాక్గ్రౌండ్లో వినబడుతుంది. మరి అలానే ఈ రోజు మీ లవర్తో కలిసి చూడాల్సిన సినిమాలేంటో తెలియాలంటే ఈ వీడియో చూసేయండి. ప్రేమ ఎంత మధురం. ఫస్ట్ ఈసారి సినిమాతో కాకుండా సీరియల్తో మొదలు పెడదామా? అది కూడా జీటీవీలో వచ్చే ప్రేమ ఎంత మధురం సీరియల్ అన్నమాట. అందులో ఆర్య అనుకి ఎలా ప్రపోజ్ చేశాడో మేం చెప్పాలా? ఆల్రెడీ చాలా మంది చూసే ఉంటారు కదా. అలా ఒక గెస్ట్ హౌస్కి తీసుకెళ్ళి ఇల్లంతా రోజా పూలతో నింపేసి తరువాత హెలికాప్టర్లో I love you అను అని ప్రపోజ్ చేయడం. ఆహా, ఆ పాట కూడా ఎంత బాగుంటుందో కదా. అలా మీరు కూడా ప్రపోజ్ చేస్తే ఇంకేముంది, మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు. ఇక ప్రేమ దేశం సినిమాలోని నన్ను నేను మరిచిన నీ కోసం పాట వింటే చాలు, అసలు టబ్బుని వినీత్ ఇంకా అబ్బాస్ ఎంతగా ప్రేమిస్తారో తెలుస్తుంది. మొదట కాలేజీ ఫ్రెండ్స్ అయిన వీళ్ళు టబ్బు ప్రేమ కోసం గొడవ పడి విడిపోతారు. కానీ ఆ పెయిన్ పాపం కళ్ళల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఇక వినీత్ ఏమో కవితలతో టబ్బుకి ప్రేమని తెలియజేయడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆ సీన్స్ కూడా సూపర్ ఉంటాయి. ఇలా ప్రపోజ్ ఎలా చేయాలో చూసి నేర్చుకోండి అయ్యా బ్యాచిలర్స్. శశిరేఖ పరిణయం. ఇక లాస్ట్ కి తరుణ్ ఇంకా జెనీలియా శశిరేఖ పరిణయం సినిమా చూసి తీరాల్సిందే. అసలు ఏంటా లవ్ స్టోరీ?
జెనీలియా ఎంత మొండిదైనా కట్నం కోసం పెళ్లి వాళ్ళ ప్రయత్నాలు తెలియగానే మండపం నుంచి చలో వెళ్ళిపోతుంది. కానీ తనకేం తెలుసు పాపం తరుణే పెళ్లి కొడుకని. అసలు ఏ మొగుడైనా ఇలా ఉండాలి మరి. తనని ఇంప్రెస్ చేయడానికి పడే పాటలు భలే నవ్వు తెప్పిస్తాయండి. అలానే జెనీలియా ఆడపిల్లల కష్టాలు చెప్తే కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఇక లాస్ట్కి ఆ పెళ్లి సాంగ్ అయితే ఏ ప్రేమ జంటైనా ఇలానే పెళ్లి చేసుకోవాలి అనుకుంటారు. ఇలా ప్రపోజ్ డే రోజు ఈ సినిమాలో చూడండి. మంచి రోజు ఇచ్చి మోకాళ్ళపై కూర్చుని ప్రపోజ్ చేసేయండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.